సో చూసారు కదా, మన వెనకాల ఎక్కడికక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఇక్కడ ట్రావెల్ని అవాయిడ్ చేసుకుంటే బెటర్. ఎస్, ప్రస్తుతం మనం ఉన్నాము అయోధ్యాపురంలో, అయోధ్యలోని దీన్ బంధు చౌరస్తాలో ఉన్నాము. జనవరి 22 బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం అయోధ్య నగరం అంతా రెడీ అయిపోయింది, ముస్తాబైపోయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముడిని దర్శించుకోవాలనుకునే భక్తుల కోసం కీలకమైనటువంటి విషయాల్ని ప్రస్తుతం మనం చూడబోతున్నాము. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, జనవరి 22 అనేది అతి కీలకమైన రోజు, చారిత్రాత్మకమైన రోజు, వందల ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు, ఒక స్వప్నం ఫలించే వేళ ఆ రోజు. అయితే ఆ రోజుకు సంబంధించి కీలకమైనటువంటి ప్రకటన చేసింది రామతీర్థ క్షేత్రం. ప్రధానంగా 7,000 మంది అతిథులు రాబోతున్నారు. అందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, విహెచ్పికి సంబంధించినటువంటి ప్రవీణ్ భాయ్ తొగాడి వీళ్ళందరూ కూడా రాబోతున్నారు. అట్ the same time 7,000 మంది అతిథులు ఉంటారు కాబట్టి అతి కీలకంగా కనిపించబోయేది ట్రాఫిక్ జామ్. ఎక్కడికక్కడ రెస్ట్రిక్షన్స్ ఉండబోతున్నాయి. ప్రత్యేక ఆహ్వానితులు కేవలం ఇన్విటేషన్ పంపించిన తర్వాత ఒకరికి మాత్రమే అనుమతి ఉంటుంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంక్లూడింగ్ వైఫ్ కానీ రావడానికి ఉండదు. ఎవరి పేరు మీద అయితే ఆ ఇన్విటేషన్ వస్తుందో వారు మాత్రమే రావాలి. వారితో పాటుగా కార్ పాస్ ఉంటుంది. ఆ కార్ పాస్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అయోధ్యాపురంలో ఎంటర్ అవ్వడానికి అనుమతి ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు ఎవరు, సాధారణ భక్తులు ఎవరు ఆ రోజు రావడానికి కుదరదు. ఒకవేళ పర్మిషన్స్ అవి లేకుండా ఎవరైనా వచ్చినా రూమ్ లోనే ఉంచుతారు. అట్ the same time బయట కూడా తిరగడానికి వీలుండదు. అందువల్ల 22వ తారీఖు కాకుండా ఆ తర్వాత రాముడి దర్శనానికి వస్తే బెటర్ అనేది రామతీర్థ క్షేత్ర చెప్తోంది. రామ జన్మభూమి కోసం కరసేవకులు ఎంతమంది అయితే శ్రమించారో, ఎంతమంది అయితే పోరాటం చేశారో, ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా స్పెషల్ ఇన్వైటీస్గా 24వ తారీఖు నుంచి పిలుస్తోంది రామ జన్మభూమి తీర్థక్షేత్రం. అంటే ఒక్కొక్క జిల్లా నుంచి 2,000 మంది వస్తారు, మాక్సిమం 5,000 ఉంటారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్నున్నాయి, అందులో ఎంతమంది ఏ జిల్లా నుంచి కరసేవకులు ప్రత్యేక ఆహ్వానితులుగా రాబోతున్నారు. సో ఆ నెంబర్ కూడా విపరీతంగా ఉండబోతోంది. సో ఒక్కో జిల్లా నుంచి 2,000 మంది అంటే ఆ రోజు ఆ రాష్ట్రం నుంచి ఎంతమంది వస్తారు, ఇవన్నీ కౌంట్ చేసుకుంటే, క్యాలిక్యులేట్ చేసుకుంటే రద్దీ అనేది విపరీతంగా ఉండబోతోంది. సో దానివల్ల ప్రయాణం వాయిదా వేసుకోవాలి. వందల ఏళ్లుగా ఎదురు చూసినటువంటి బాలరాముడి దర్శనం కోసం మరికొద్ది రోజులు వేచి చూస్తే ప్రాబ్లం ఏముంది? ఇంతకాలం ఎదురు చూసాం, మరికొంతకాలం ఎదురు చూసి కొంచెం ఫ్రీ అయిన తర్వాత, అంతా సెటిల్ అయిన తర్వాత వస్తే బెటర్ కదా అనేది రామతీర్థ క్షేత్రం చేస్తున్నటువంటి విజ్ఞప్తి. ఇప్పుడు జనవరి 22 లోపే వచ్చి రాముడిని చూద్దాము అనుకుంటే అప్పటికి రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ అయితే జరగదు. కాకుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అవుతోంది. ఆ తర్వాత హడావుడి హెవీ వర్క్ లేకుండా ఉండాలి అనుకున్నప్పటికీ కూడా అది కొంచెం కష్టతరమైన పని. ఎందుకంటే ఇక్కడ ఎవ్రీ అదర్ డే సీఎం ఆదిత్యనాథ్ వస్తున్నారు. దాంతో పాటుగా ట్రాఫిక్ డైవర్షన్స్ ఉన్నాయి. అట్ the same time నాలాల క్లీనింగ్ తో పాటుగా రోడ్ వైడనింగ్, కన్స్ట్రక్షన్ వర్క్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి ట్రాఫిక్ జామ్స్ అనేవి అతి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎక్కడికక్కడ జామ్ ప్యాక్డ్ గా ఉండబోతోంది అయోధ్యాపురం అంతా. అండ్ ఇంకొక అంశం, ఒకవేళ మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే తిరగాల్సింది ఇక్కడ లోకల్గా అవైలబుల్ ఉన్నటువంటి ట్యాక్సీల్లో కాదు. ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ కనిపిస్తోంది, అయోధ్యాపురం అంతా ఉండేది battery autos. Battery autos is the best thing అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాటరీ ఆటోలోనే వెళ్తున్నాము. సో అయోధ్యాపురం అంతా తిరగడానికి అతి కీలకమైంది ట్రాఫిక్ జామ్స్ ని అవాయిడ్ చేసేది బ్యాటరీ ఆటో. ఇప్పుడు మనం బ్యాటరీ ఆటోలో వెళ్తున్నాం, అయోధ్యాపురాన్ని చూడబోతున్నాం. నాతో పాటుగా రండి. సో చూసారు కదా, మన వెనకాల ఎక్కడికక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఇక్కడ ట్రావెల్ ని అవాయిడ్ చేసుకుంటే బెటర్. మంత్ ఎండ్ వరకు అట్లీస్ట్ ఫిబ్రవరి 1 నుంచి అయినా రావడం బెటర్. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ తో పాటుగా మనం మాట్లాడుకుంటున్నాము బ్యాటరీ ఆటో గురించి. సో చాలా స్మూత్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుంది, ఈజీ జర్నీ అనేది ఉంటుంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ అనేది కనిపిస్తుంది, ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈజీగా వెళ్ళడానికి అండ్ స్మూత్ గా ఉంటుంది బ్యాటరీ ఆటోస్. అండ్ పర్యావరణ హితం కూడా కాబట్టి మీకు అయోధ్యలో ఎక్కడ చూసినా బ్యాటరీ ఆటోసే కనిపిస్తుంటాయి. అండ్ ఇక్కడ మనం కనిపిస్తోంది, ఇక్కడ వర్క్ అనేది కనిపిస్తోంది, కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కనిపిస్తోంది. జనవరి 22కు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ మనం చూస్తున్నాము. మొత్తం ఎంత అంగరంగ వైభవంగా ముస్తాబైనటువంటి అయోధ్యపురానికి సంబంధించి చూస్తున్నాం. భయ్ ఆప్ కుచ్ బోల్ రహే थे ఇస్కే బారే మే? తో ఈ అయోధ్యకి సంబంధించి ఎంట్రీ గేట్ ఇది ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ నుంచి మనం అయోధ్యలోకి ఎంటర్ అవుతూ ఉంటాము. మనకి అక్కడే కనిపిస్తున్నారు ప్రయాణికులు. ఎందుకంటే చాలా వరకు ఇక్కడ ప్రయాణికుల్ని రెస్ట్రిక్ట్ కూడా చేస్తున్నారు. ఇప్పటి నుంచే మనం చూస్తున్నాము, ఎక్కడెక్కడి నుంచో నడిచి వస్తున్నటువంటి ప్రయాణికులు కనిపిస్తున్నారు. అందులో ఇంత చలిలో కిలోమీటర్ల మేర రాముణ్ణి చూడ్డానికి వస్తున్నటువంటి భక్తుల్ని చూస్తున్నాము, నడిచి వస్తున్నటువంటి భక్తులు. సో ఒకటి మనం చలికి తట్టుకునేలా ప్రిపేర్ అయి ఉండాలి. ఎట్ the same time ఇక్కడ ఉన్నటువంటి రద్దీ, ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవన్నీ కాబట్టి నడిచి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటే బెటర్. ప్రస్తుతానికి రాముణ్ణి చూడ్డానికి వస్తున్నటువంటి భక్తులు అక్కడ టెంపరీగా అరేంజ్ చేసినటువంటి రామ మందిరంలో రాముని చూడ్డానికి వచ్చేటువంటి భక్తులు కనిపిస్తున్నారు. ఇక ఇదంతా మనం చూస్తున్నాము ఎంట్రీ పాయింట్ కి సంబంధించి అందంగా, సుందరంగా, అద్భుతంగా అరేంజ్ చేసినటువంటి ఈ అరేంజ్మెంట్స్ అనేటివి. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇది నైట్ టైంలో చూసినట్టయితే ఒక సూర్యుడు వెలిగిపోతున్నట్టుగా ఉండేటువంటి లైట్స్ అనేవి మనకు కనిపిస్తుంటాయి. అయోధ్యకి సంబంధించి ఇది ఎంట్రీ పాయింట్. ఈ ఆర్చ్ అనేది కనిపిస్తోంది కదా, ఈ ఆర్చ్ నుంచి మనం ఎంటర్ అవుతాము లోపలికి. సో ఇక్కడ నుంచి మనం ఇంకో ప్రాంతానికి వెళ్తున్నాం, బయటకు వచ్చాం. అండ్ రైట్ సైడ్ లో కనిపిస్తుంది సూర్య భగవానుడు, 7 గుర్రాల మీద సప్తాశ్వ రూఢుడై వస్తున్నటువంటి సూర్య భగవానుడు. రాముడు సూర్యవంశం కాబట్టి సూర్య భగవానుడిని అక్కడ ప్రతిష్ఠించారు. అయితే ఇప్పటికీ వర్క్ అనేది జరుగుతోంది కాబట్టి ఇంకా పూర్తి అందాలనేవి కనిపించట్లేదు. అండ్ అక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్లను చూసినా, ఎక్కడ చూసినా రామ చిత్ర కథను, రామాయణానికి సంబంధించినటువంటి చిత్రాలని వివరిస్తూ ఉన్నటువంటి ఫ్లైఓవర్లు అనేవి కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ కలర్ఫుల్ గా ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, డైవర్షన్స్ జరుగుతున్నాయి. అండ్ సో మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాము, వెహికల్స్ ని రెస్ట్రిక్ట్ చేస్తున్నారు, లోపలికి రానివ్వట్లేదు అని. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి ఎక్కడికక్కడ టూరిస్ట్ వెహికల్స్ అనేవి ఇక్కడే పార్క్ చేసుకుని కిలోమీటర్ల దూరం లోపలికి వస్తున్నారు రామ్ దర్శనాని కోసం, భగవంతుడు శ్రీరాముడి దర్శనానికి వస్తున్నటువంటి. అండ్ మనకు మెజారిటీగా కనిపిస్తున్నాయి ఇక్కడ అన్ని బ్యాటరీ ఆటోలే. సో ప్లాన్ అకార్డింగ్లీ మీరు ఈసారి రాముని దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇక్కడ మనకి క్లియర్ గా విజువల్స్ ఉన్నాయి. సో ఎక్కడెక్కడ నుంచి వచ్చినటువంటి భక్తులు బస్సుల్నే ఇక్కడ పార్క్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి నడిచి వెళ్తారు. సో బీ ప్రిపేర్డ్, మీరు రావాలి అనుకున్నప్పుడు ఎలా రావాలి, ఎప్పుడు రావాలి, అండ్ జర్నీ కూడా ఎలా చేయాలనేది ఈ వీడియోని మిస్ అవ్వద్దు మీరు, ఎందుకంటే ఇందులో మీకు కావాల్సినటువంటి అన్నీ ఉండబోతున్నాయి కాబట్టి. అండ్ పాస్ కూడా చేయండి ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోని పాస్ చేయండి, ఎందుకంటే ప్రస్తుతం మేము ఇక్కడ ఉన్నాము. అండ్ you can see నేను ఎంత పక్కాగా పకడ్బందీగా ఇన్ని వేసుకున్నప్పుడు కూడా చలికి వణికిపోతున్నాము. సో 9 డిగ్రీ సెల్సియస్ ఉంది, 11 దాటింది, ఇప్పటికి 11 బాగా అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంత చలి ఉంది అంటే you can understand. కొంచెం పోస్ట్పోన్ చేసుకుందాం. వందల ఏళ్లుగా ఎదురు చూసినటువంటి రామ్ లల్లా మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు బాలరాముడి విగ్రహ రూపంలో. కాస్త వెయిట్ చేద్దాం, ఆ తర్వాత మళ్ళీ రాముడిని దర్శనం చేసుకోవడానికి వద్దాం. Thank you so much.
Sriramam Sriramam.